ఈ సంవత్సరానికి ఇదే లాస్ట్ కాయేమో, ఇంకెక్కడా లే.
లాస్ట్ కాయ అదే. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది.
ఉందా ఇంకోటి?
ఇగో ఇగో ఇది బాగా పండిపోయింది, పాడైపోద్ది.
ఎంత ఉందో కాయ, భలే పండిందండి. ఇదేంటండి కలెక్టర్ కాయ?
కలెక్టర్ కాయ అది బాగుంటుంది, ఇది పాడైపోద్ది. ఇది ఉండదు.
ఇక్కడ ఒకటి ఉందండి, బాగుంది. మనకు అందదు ఎలాగా
కోస్తాడులే, తను కోస్తాడు.
కర్రతోట?
కర్రతోటి కర్ర కావాలి.
మీకు అందదా కొయ్యటాకి?
అవును అవును, కర్రలు ఏం లేవు, ఇక్కడేం కర్రలు ఉన్నాయి.
ఏదన్నా కర్రతో కొయ్యటాకి?
చాలా పెద్ద కాయ. ఇదే ఒకటో రెండో పిందెలు ఉండాలనుకున్నాను. కొయ్యి ఇప్పుడు కొయ్యి. సన్నీ అంట కాల్ చేస్తున్నాడు, అందుకని ఇది మధ్యలో కట్ అయిందా.
ఇదిగోండి
బాగుంది కాయ, బాగుంది, చాలా సైజు మంచి సైజు వచ్చింది.
కూర పప్పు అండి. చాలా పెద్దది ఉందండి అక్కడ.
పైన ఇంకో రెండు ఉన్నాయి,
ఇంకా ఉన్నాయా లోపలికి?
లోపలికి రెండు కాయలు ఉన్నాయి, అక్కడ ఒక కాయ ఉంది, మూడు కాయలు ఉన్నాయి, కింద ఒక కాయ ఉంది.
కోసేస్తారా అవి కూడా మరి?
ఇప్పుడు ఇది కోసేస్తాను. ఇదిగో అయిపోయింది, తయారైపోయింది కాయ. అవి రెండు కాయలు తర్వాత కోసుకోవచ్చు, వచ్చే వచ్చే పది రోజుల తర్వాత కోసుకోవచ్చు.
ఇటు ఇవ్వండి. అవి ఇంకా చిన్నవా?
చిన్నవి.
సరేనా అయితే మరి నువ్వు వచ్చే వారం వద్దామా?
వచ్చే వారం కోసి నాలుగు సన్నీకి పంపిద్దాం.
అలాగే అయితే.
నాలుగు కాయలు కోసేసి వచ్చే వారం సన్నీకి పంపిస్తే అయిపోయింది.
సరే.